ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్న welcome back to Yellappa Lakshmi YouTube channel. ఇంకా పొద్దున్న రోజు అయితే తెలుసు కదా, మమ్మీ వాళ్ళు పోయినారని తాడిపత్రికి. నాది డేట్ ఆఫ్ బర్త్ చెప్పించేకి, మా అన్న డే ఆధార్ కార్డు కొంచెం మర్చిపోయినా. ఇంకా పొద్దున్న టిఫిన్ ఏం తిన్నామంటే దోశ వేసుకున్నాము, ఎగ్ దోశ. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నానికి గోబీ గోబీ అంటున్నా, మ్యాగీ తింటిమి. ఇంకా ఇప్పుడు సామాన్లు కడిగేసి ఇంకా సాయంత్రంకి ఏమైనా చేద్దాం చూడండి.
హలో ఫ్రెండ్స్,
ఇంక ఇప్పుడైతే సామాన్లు కడిగేయాల, పని చేసేసి ఇంకా నీళ్ళు నింపేది ఉన్నాయి. ఇంకా నైట్ కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
మేమైతే హోటల్
సామాన్లు అయితే ఇంకా మీకైతే నైట్ ఒక సర్ప్రైజ్ ఉంది, మేము బయటికి పోతున్నాము. ఏమో కామెంట్ చే చూద్దాం. యాడికి లడ్డు, యాడికి పోతున్నది?
పిజ్జా బర్గర్ షాప్ హోటల్.
ఓ హోటలా? సరే, వీడియో కంటిన్యూ అవుతుంటుంది. Bye guys. Friends, మా అన్న అయితే వచ్చేస్తున్నాడు, ఇంకా పోతున్నాం ఇప్పుడు. ఇంకా ఆడిపోయినాక కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. షాప్కి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా షాప్ అయితే ఇట్లుంది.
ఇది
ఇంకా చీజ్ బర్గర్ మూడు,
వీడియో తీస్తూనే ఉన్నాము.
చీజ్ బర్గర్ మూడు,
కాదు.
ఇగో ఇది నేను ఇదే తెచ్చుకున్నా.
పెప్సీ, నాకు సెవెన్ అప్, మా అన్నకి పెప్సీ. ఇంకా వచ్చినప్పుడు చూపిస్తాను బర్గర్ ఎట్లుందో. ఇంకా కంటిన్యూ అవుతుంటుంది.
బర్గర్ అయితే వచ్చింది, ఇది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇది తినాలంటే పొలం ఉంటుంది, ఈ షాప్కి వచ్చేయండి, తినచ్చు. ఇంకైతే మేము
ఇంకైతే తినేసినాము. ఇది చూడండి, ఫైవ్ రూపీస్ జ్యూస్ ఎంత చిన్న చిన్నగా ఉంది కదా, ఎంత ముద్దుగా ఉందో. ఫైవ్ రూపీస్ అంట. ఇది చిన్నప్పుడు తాగింటారు మీరు. కామ్ ఇది ఎప్పుడైనా తాగింటే కామెంట్ చేయండి. ఫ్రూటీ. ఇంకా ఇంటికి పోతాము, చూద్దాం ఏమైనా తీస్తామేమో, కంటిన్యూ అవుతుందేమో. బాగా తినేసి పానీపూరి తినేకి వచ్చినాము. అడిగి అడిగి మా అన్నని పానీపూరి తిందాం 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 అని పిలుచుకొని వస్తే.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండాలి, నేను బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాంలేండి. ఇంకా టిఫిన్ వచ్చేసి చేస్తున్నాను, పుదీనా చట్నీ. పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చారు అన్నం తిని తిని బేజారైపోయింది, అందుకనేసి ఇంకా చట్నీ అయితే నూరుకున్నాను లేండి. ఇంకా టమోటో చట్నీ ఇది గమ్మన స్మెల్ వస్తుంది అట్లే. ఇంకా టమోటో చట్నీ, పుదీనా చట్నీ.
మా ఆయనకు చాలా ఇష్టము పుదీనా చట్నీ, టమోటా చట్నీ, అందుకే అవే చేసినానులేండి ఈరోజు. ఇంకా దోశకైతే పెట్టినాను, పిల్లలు అయితే లేస్తూ ఉండారు. దోశలకు వచ్చి పెట్టేసినాను. రాఘవేంద్ర పనుకో ఉన్నాడు. ఇంకా శైలు బ్రష్ చేసేకపోయింది లేండి. ఇంకా అన్నం అయితే అయింది. ఇంకా అన్నంలోకిను చట్నీనే ఈరోజు. ఇంకా దోసకైతే కలుపుకున్నాను. ఇంకా ఎర్రగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు అయితే వేసినానులేండి దోశ పిండ్లకి. కొంచెం టేస్టీగా ఉంటుంది తినేస్తే తింటే అనేసి అందుకనే. ఇంకా మీ ఇంట్లో టిఫిన్ ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి అబ్బా. ఇంకా చూస్తాము ఏమేమి మీ ఇంట్లో టిఫిన్ ఏమేమి చేసుకున్నారో. ఇంకా నాకు పొద్దున్నే లేచినాను లేండి. ఇంకా మా ఇంటాయన అయితే పోయినాడు ఆరు గంటలకే, తెలుసు కదా ఆరుకి వెళ్ళిపోతాడు అనేసి. ఇంకా నేనైతే దోశ అయితే పోస్తున్నాను. ఇంకా దోశలు పోసుకొని శైలుకి జడేసేసి నేను జడేసుకొని ఇంకా రెడీ అవ్వాలా ఫ్యాక్టరీకి. ఇంకా రాఘవేంద్ర అయితే బ్రష్ చేసి వచ్చినాడు. అంటే వాడు ఆరుకి లేసినాడు లేండి. ఆరుకి లేసి బ్రష్ చేసేసి మళ్ళా పనుకున్నాడు వచ్చేసి.
पैसों से हमें खुशी नहीं मिलती, लेकिन हर चीज से मिलने वाली खुशी पैसा है। वो क्या है, मनी is always ultimate. दुनिया में हर कोई अपने जीने का तरीका चुनता है और मैंने ये तरीका चुना है। एक मिनट, तुम्हारा काम खत्म। शादी के ठीक दो दिन पहले तीन जहाज भरकर खजाना इंग्लैंड जा रहा था, लेकिन पहुंचे सिर्फ दो।
దగ్గు
तीसरे की ट्रेजेडी हो गई। कलिंगपट्टनम पोर्ट से निकलने के तीन घंटे बाद वो समंदर में डूब गया और उस जहाज में सौ करोड़ का खजाना था।
చట్నీ కొంచెం వేసినాను చూసుకో, టమోటా చట్నీ.
और इस पर मेरी टीम और मैं विजिलेंट
మంకడిగేసి రెడీ అయ్యి పనుకున్నాడు వాడైతే.
कैलामिटी पर लॉन्ग मिल गया है।
ఇంకా శైలు అయిపోయింది లేండి బ్రష్ చేసేకి.
हमने काफी सारा पैसा
ఇంకా శైలుకి పట్టించేస్తాను.
अगर आप इसका हिस्सा बनना चाहते हैं तो इन्वेस्ट कीजिए, प्रॉफिट फिफ्टी।